Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు పట్టణంలో భవిష్యత్తులో విద్యుత్ దీపాల వెలుగుకు తీసుకోవాల్సిన చర్యలపై క్షేత్రస్థాయిలో పర్యటించిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. బైపాస్ రోడ్డు వినాయకుడి గుడి Y junction వద్ద నుండి సెంట్రల్ లైటింగ్ పనితీరును పరిశీలించిన ఎమ్మెల్యే కొలికపూడి. కొన్నేళ్లుగా సెంట్రల్ లైటింగ్ వీధి దీపాలు వెలగకపోవడం గల కారణాలను కమిషనర్ మనోజ్ను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే కొలికపూడి.
నా డౌట్ ఏంటంటే, ఈ పోల్ దగ్గర నుంచి ఆ పోల్ వరకు ఈ లైట్ పర్ఫెక్ట్గా ఉంటే లైట్ కంటిన్యూస్గా ఉంటుందా? మధ్యలో ఏమన్నా తేడా వస్తుందా?
ఇంతకుముందు సరిపోయేదండి, బాగానే ఉంది.
సరిపోతుంది. అంటే అటువైపు ఏంటి ప్రాబ్లం? అది కొంచెం సో మాక్సిమం పాడైపోయింది.
తమ్ముడు ఒకసారి అనుకురా.
రోడ్డు పూర్తి చేస్తే అలా వస్తాయి. చేసిందండి, ఇవాళ ఈ చేసి కొత్త వేసారు సార్. లోపల భూమిలో బ్లాక్ అయిపోయింది, వెలగట్లేదని అప్పుడు మళ్ళీ చేశారు. ఇది కొత్తగా వేశారు సార్. ఆ లైట్లు వెలగట్లేదని అప్పుడు టెంపరీగా అప్పటికప్పుడు చేశారు. అప్పుడు ఒరిజినల్ వైరింగ్ ఎక్కడ ఉంది? లోపల ఉంటుంది కదా, బ్లాక్ వైర్ కేబుల్ అది.
ఇదేంటి కారణం? అంటే బల్బు పోవటమా?
నాలుగండి, ఒకటి పోయింది. అది రైట్ సైడ్.
కూడా పడిపోయింది. లారీ పడిపోయింది.
అంటే ఎక్కువ లైట్ రావాలండి.
మొన్నటిదాకా ఎలా చేశారంటే సార్, మన ప్రైవేట్ క్రేన్ ఉంటుంది కదా సార్, ఆ క్రేన్ పెట్టి క్రేన్లో బొచ్చు
టెంపరీ కొత్తవి పెట్టుకోవడానికి కూడా అది కావాలి కదా.
రోజు
కావాలి సార్, కావాలి. ఆల్రెడీ కొన్ని సంవత్సరాల క్రితం వేసినవి.
వస్తాను రా.
ఎదర ఆ లైట్ల దగ్గరికి వెళ్తే.
ఇక్కడ ఈ చెట్లు ఉండటం లాభం నష్టమా?
ఏమో నేను ఇక్కడ.
ఎమ్మెల్యే గారిని.
ప్రధాన సమస్యల్లో ఒక సమస్య అయినటువంటి విద్యుత్ దీపాల గురించి ఇప్పుడు రాత్రి 9 గంటల నుంచి దాదాపు 50 నిమిషాలు వినాయకుడి గుడి దగ్గర నుంచి ఇక్కడ పొట్టి శ్రీరాములు సెంటర్ వరకు అన్ని విద్యుత్ స్తంభాలు, వెలుగుతున్న దీపాలు, వెలగని దీపాలు అన్ని వరుసగా పరిశీలించడం జరిగింది. దురదృష్టవశాత్తు ఎక్కువ దీపాలు వెలగటం లేదు, తక్కువ విద్యుత్ దీపాలు వెలుగుతున్నాయి. కాబట్టి ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ సిబ్బంది అందరూ ఉన్నారు. వీలైనంత త్వరలో అవసరానికి తగిన విధంగా ఎస్టిమేట్స్ తయారు చేయించి తిరువూరు మెయిన్ రోడ్లో అన్ని విద్యుత్ స్తంభాలకి పూర్తి స్థాయిలో విద్యుత్ దీపాలు అమర్చి పూర్తి స్థాయిలో పట్టణానికి వెలుగునివ్వటం కోసం పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.